మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman T V. Sir నమస్కారం సార్.
నమస్కారం అండి. బాగున్నారా?
బాగున్నాను సార్, మీరు బాగున్నారా సార్?
బాగున్నా.
నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, కర్ణాటకలో ఒక ఇన్సిడెంట్ జరిగింది సార్.
ఎస్
ఆ, ఇద్దరు పేరెంట్స్ వాళ్ళకి పుట్టిన బాబుకి ఆ, పేరు పెట్టాలని ఇద్దరు ఆ, దెబ్బలాడుకుని డైవర్స్ తీసుకున్నారు.
ఎస్
కోర్టు ఇలా కూడా డైవర్స్ ఇస్తుందా? దీన్ని కూడా ఎంకరేజ్ చేస్తుందా?
డైవర్స్ అనేది ఏ టైప్ ఆఫ్ డైవర్స్ అనేది కూడా మీరు క్లారిటీ చూసుకోవాలి.
Okay sir.
ఒకటి mutual divorce, ఇంకొకటి రో- ఇంకొకటి కంటెస్టెడ్ divorce అంటారు.
హ్మ్, అవును sir.
Thirteen one A of Hindu marriage చేసి కంటెస్టెడ్ divorce అని చూపిస్తుంది, క్రూయాలిటీ బేసిస్ మీద ఇస్తారు.
హ్మ్,
థర్టీన్ వన్ బి వచ్చేసి mutual divorce, అది మామూలుగా త్రీ ఫోర్ మంత్స్లో అయిపోతుంది. సపోజ్ నిహారిక చైతన్య తీసుకున్న డివోర్స్ని mutual divorce అంటారు.
ఓకే. హ్మ్,
కంటెస్టెడ్ divorce అంటే ఒకరికి ఇష్టం ఉండి ఒకరికి ఇష్టం లేక ఇంకేమైనా పంచాయతీలు ఉండి కోర్టు చుట్టూ తిరిగేది ఆ, ఎక్కువ థర్టీన్ ఏ కంటెస్టెడ్ divorce అంటారు.
హ్మ్,
ఇప్పుడు మామూలుగా థర్టీన్ ఏ కింద మనము ఏ విధంగా వేస్తామంటే భార్యనన్నా భార్యనన్నా క్రూయల్ భార్యగా చూయించాలి, భర్తనన్నా క్రూయల్ భర్తగా చూయించాలి.
హ్మ్, హ్మ్, అవును.
అంటే నేను తెలుసో తెలియకో కొన్ని పరిస్థితుల వల్ల మా భార్యని కానీ భర్తని కానీ పెళ్లి చేసుకున్నాము.
హ్మ్,
కానీ ఒక సంసారం ఒక ఇంట్లో కలిసి చూ చూశాక ఆమె కొంచెం క్రూయల్గా మాకు కనిపిస్తుంది. క్రూయల్గా అంటే ఏంటంటే ఆమె రోజు అంటే స- సపోజ్ కొందరు భర్తలు భార్యను శృంగారం విషయంలో క్రూయల్గా బిహేవ్ చేస్తారు.
హ్మ్,
అంటే మ్యారిటల్ రేప్ అనే విషయంలో కూడా, ఈవెన్ పీరియడ్స్లలో కూడా వాళ్ళ ఋతుస్రావంలో కూడా శృంగారం చేయాలి, డిఫరెంట్గా చేయాలి, అది కూడా అన్యాచురల్ సెక్స్ చేయాలి అని కూడా ఇవ- ఇవన్నీ కూడా క్రూయాలిటీ కిందికి వస్తాయి. We can define this. And ఇంకొందరు ఆ, అత్తమామల్ని దూరంగా ఉంచండి, మా అత్తమామల్ని దూరంగా ఉంచండి, మన ఇద్దరమే ఉందాం, మనం సపరేట్గా కాపురం చేసుకుందాం, ఇది కూడా క్రూయల్ కిందికి వస్తుంది.
హ్మ్,
అంటే ఇవన్నీ కూడా గ్రౌండ్స్.
ఓకే. ఓకే.
పిల్లల్ని కనకపోవడము అంటే మేము ఇంకా పి- పి- మాకు నేను పెళ్లి చేసుకుంటాను కానీ పిల్లల్ని కావాలని కనను అనేది కూడా భర్త చెప్పినా భార్య చెప్పినా అది అది కూడా క్రూయల్గా కూడా డిఫైన్ చేసుకోవచ్చు.
హ్మ్, ఓకే. హ్మ్,
కానీ నేను మామూలుగా ఒక భర్తను ఒక భార్య అయినా సరే అరే అరే అనడం అనేది ఒక ముద్దుగా తీసుకోవచ్చు, తీసుకునే యాంగిల్ దాన్ని బట్టి ఆ, తీసుకోవచ్చు.
హ్మ్, హ్మ్, అవును సార్.
కొందరు పేరు పెట్టిస్తారు, కన్నా అంటారు, బుజ్జి అంటారు, ఇవన్నీ కూడా.
హ్మ్, అవును.
సో అవి నచ్చకుండా కూడా నువ్వు క్రూయల్ అంటే అది రివర్స్ అవుతుంది మళ్ళీ.
ఓ, దా అలా కూడా తీసుకోవచ్చు మనం.
ఇప్పుడు నే- అరే మీరు ఒకసారి ఎగ్జాంపుల్ చూడండి.
హ్మ్,
కలపతార కోర్టులో సిటీ సివిల్ కోర్టు పక్కన కలపతార కోర్టు ఉంటుంది హైదరాబాద్లో, special family court.
హ్మ్,
Rangareddy family కోర్టులో ఈ థర్టీన్ ఏ పిటిషన్స్ అని పరిశీలిస్తే నా భార్య నాకు అన్నం పెడతలేదు అంటే ఆమె వర్కింగ్, మళ్ళీ working women, Working women చేసుకుంటే నాకు మధ్యాహ్నం మాత్రమే అన్నం పెడతలేదు, మళ్ళీ మార్నింగ్ పెడుతుంది, ఈవినింగ్ పెడుతుంది.
హ్మ్, హ్మ్, okay. Okay. హ్మ్,
అంటే ఆమె వర్క్ చేసుకుంటే నీకు నువ్వు నీకు ఎట్లా అన్నం పెడుతుంది?
అవును కదా.
అటు రాస్తాడు, నా భార్య క్రూయల్ ఎందుకంటే నాకు అన్నం పెడతలేదు, ఎప్పుడు పెడతలేదు అంటే మధ్యాహ్నం పెడతలేదు.
మధ్యాహ్నం ఆఫీస్లో ఉంటుంది.
ఆ మధ్యాహ్నం ఆ అమ్మాయి ఆఫీస్లో ఉంటుంది. అంటే ఇప్పుడు ఇంకొకటి, ఇప్పుడు మీరు చెప్పు చెప్తున్నారు నామకరణం దగ్గర ఇద్దరు ఇష్యూస్ వచ్చినాయని, అది క్రూయల్ కింద ఎట్లా అవుతుందండి?
అవును సార్. హ్మ్, అదే.
అదొక ఇప్పుడు పిల్లగాడు అనేది ఒకరికైతే పుట్టలే, ఇద్దరు కలిపి తల్లిదండ్రులు కలిస్తేనే కదా పిల్లలు పుట్టింది.
హ్మ్, ఇద్దరు కలిపి. అవును.
అక్కడ అత్తనో, ఈ అత్తనో, వీళ్ళమ్మనో, వాళ్ళమ్మనో ఏదో డిఫరెన్స్ వచ్చి ఆ రేఖ బాలేదో, ఈ నక్షత్రం బాలేదో డిఫరెంట్ డిఫరెంట్ అంటది.
హ్మ్. హ్మ్. అవును.
దానివల్ల పేర్లు అది ఇంకా అది ఇప్పుడు వీళ్ళిద్దరికి ఆ భార్యకు భర్తకు హండ్రెడ్ పర్సెంట్ కలిసి ఉండాలనే ఉంటది.
అవును.
కానీ ఇంట్లో ఎవరో గెలుస్తారు, ఆడన్న గెలుస్తారు, ఈడన్న గెలుస్తారు.
అదే.
దాని బేసిస్ మీద అది క్రూయలి అని అదే పెట్రా ఇంక దాన్ని వదిలేసి ఇంక ఇక్కడ అంటాడు అబ్బాయి వాళ్ళ అమ్మాయిని దాన్ని వదిలేసి అమ్మాయిని వదిలేసి మొత్తం అంటే ఇదే లాంగ్వేజ్ వస్తుంది.
అదే. హ్మ్. అవును.
మన లాంగ్వేజ్ కోర్టులో యూజ్ చేయం కానీ ఇంట్లో జరిగేటివి ఉంటాయి. ఈ వేరే వేరే అమ్మాయి మంచి అందగత్తెనిచ్చి పెళ్లి చేస్తారా అబ్బాయి అని ఈయనకు కూడా ఏ వాడిని వదిలేసి వదిలే ఇంకా నూట ఇప్పుడు ఆరు వాడు ఆరు అడుగులు ఆరు అడుగులు అంటే వీడు ఏడు అడుగుల అబ్బాయిని తెస్తారు అబ్బాయి అండ్ అంటే ఇక్కడ నుంచి ఎక్కువగా ప్రెజర్స్ ఉంటాయి ఫ్యామిలీ మెంబర్స్ నుంచి కానీ ఫ్రెండ్స్ నుంచి కానీ.
అవును. అవును. హ్మ్. ప్రెషర్స్ ఉంటాయి. అవును. ఫ్యామిలీ. హ్మ్.
సో ఇవన్నీ కూడా కోర్టుకు ఎప్పుడైతే కంటెస్టెడ్ డివోర్స్కి వెళ్ళినప్పుడు ఇవి క్రూయల్ అన్ని.
హుహు. Okay.
Though you may file case, case ఎవరు ఫైల్ చేస్తారు, ఐదు వందల రూపాయలు ఇస్తే ఏ అడ్వకేట్ అయినా ఒక కంటెస్టెడ్ Divorce ఫైల్ చేస్తారు. కానీ అన్ని కోర్టుకి వెళ్ళిన అన్ని కేసులు కూడా సక్సెస్ అవుతారని లేదు కదా.
అవును సార్. హ్మ్.
న్యాయం అనేది ఎవరికో ఒకరికి వస్తుంది.
అవును.
సో నువ్వు క్రూయల్ అని ప్రూవ్ చేసుకోకుంటే నీ కేసు డిఫీట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అవతల ఇప్పుడు ఆమె అన్ని రోజులు కేసు నేను కోర్టు తిరిగిందని, కోర్టు చుట్టూ నన్ను తిప్పిందని నీ మీద డిఫమేషన్ కేసు, రివర్స్ కేసు వేస్తావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ తెలియవు.
అవును.
ఫస్ట్ నా నేను నా భార్యను జైల్లో పెట్టాలంటాడు.
అదే.
ఈ భార్య భార్య వచ్చేసి నా భర్తను జైలు, అరే భయ్ Arnesh Kumar versus state of Bihar వచ్చినాక ఎవరిని ఎవరు జైల్లో పెట్టే సీ సీన్ లేదు. జైలు అనేది మరి ఊరికనే పెంచి పోషిస్తే అందరి భార్య భర్తను పెంచి పోషిస్తే ఇండియాలో పాపులేషన్ ఎవరు కనాలి మరి, అంతే కదా.
అవును సార్. అవును.
సో భార్య భర్తలు కూడా ఒకటే చెప్తున్నా, మీ భర్త క్రూయల్గా అంటే కొన్ని ఎవిడెన్స్ అనేది కూడా సబ్మిట్ చేయాల్సి వస్తుంది.
హ్మ్.
నిన్ను రక్కిందా, నీ మీద నీకేమైనా విషయం పెట్టిందా, ఇవన్నీ కూడా ఉంటాయి కదా.
హ్మ్. ఓకే.
యాక్చువల్గా క్రూయల్ అనే వాడికి చిన్న చిన్న దానికి కూడా క్రూయాలిటీ క్రూయాలిటీ, నా భార్య క్రూయల్, నా భర్త క్రూయల్ అంటే ఒకసారి ఆలోచించండి, ఏ భార్య భర్తల గొడవల్లో సంవత్సరానికి అట్లీస్ట్ చిన్న గొడవనే జరుగుతుంది.
హ్మ్. అవును.
గొడవలు జరిగితేనే అందం.
ఎవ్రీ మంత్ కూడా జరుగుద్ది సార్.
ఏదైనా గొడవలు జరిగితేనే, చిన్న చిన్న గొడవలు, మరి పెద్ద పెద్ద గొడవలు, చిన్న చిన్న గొడవలు జరిగితేనే ఆ కాపురానికి ఆ బంధానికి ఒక అందం ఉంటుంది.
ఆ! అవును. కరెక్ట్.
ప్రతి ఒక్క గొడవని క్రూయల్ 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 అంటే తప్పది. వాడు కూడా ఇంకో క్రూయల్ ఉంది అంటాడు, నా పిల్లవాడు నాకు పుట్ట అంటే డౌట్ తోటి నా భార్య క్రూయల్ అంటాడు.
హ్మ్. హ్మ్.
వేరే అబ్బాయి అబ్బాయి అమ్మాయితో మాట్లాడినా అమ్మాయి అబ్బాయితో మాట్లాడినా క్రూయల్ అంటాడు. ఇవన్నీ కూడా ఇప్పుడున్న you know L P G liberalisation, privatisation, globalisation వరల్డ్లో డిఫరెంట్గా కమ్యూనికేషన్స్ పెరుగుతున్నాయి. అన్నిటిని డౌట్ పడి మళ్ళీ క్రూయల్గా అనడం తప్పు. డెఫినెట్గా ఏదైతే పేర్లకు మ్యాచ్ అవ్వలేదో ఆ క్రూయాలిటీ అనేది కోర్టులో ట్రయల్లో ఎవిడెన్స్ రూపంలో ప్రూవ్ చేయాల్సి వస్తుంది. Otherwise the case will be defeat.
Thank you sir.
Welcome.